గుడ్ మార్నింగ్ అండి అందరికీ. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అలాగే మీరు కూడా చాలా బాగుండాలి, హెల్తీగా ఉండాలి, హ్యాపీగా ఉండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ మార్నింగ్ టైం సెవెన్ అవుతుంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక టిఫిన్ అయితే రెడీ చేస్తున్నాను. ఇంకా ప్రతిరోజు ఇంక ఇలాగే ఉంటుంది కదా, ఈ పనులన్నీ కామనే. ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ చేసేద్దామని చెప్పేసి అయితే ఇంక ఇక్కడ అన్నీ రెడీ చేసేసుకున్నాను. నిన్న కొంచెం దోశ పిండి ఉంది కనుక, అది అంటే కొంచెం ఉంది, అది సరిపోదు, అందరికీ సరిపోదు. అందుకని కొంచెం బ్రెడ్ ఆమ్లెట్ కొంచెం దోశలు అయితే వేస్తాను. ఇంకెవరికి ఏదన్నా ఏది కావాలితే అది తింటారు. అంటే వీళ్ళకి బ్రెడ్ ఆమ్లెట్ వేసి ఇచ్చేసి ఇంకా నేను దోశలు వేసుకుందాం అని అనుకుంటున్నాను. దోశలు కూడా కొంచెం కారం కారంగా వేసుకుందాం అనేసి అయితే అనుకుంటున్నాను. వాతావరణం ఏంటండి ఇలా ఉంది, అసలు ఏ పని చేయబుద్ధి అవ్వట్లేదు. ఇంకా బద్ధకం వచ్చేస్తుంది అన్నమాట. బాగా బద్ధకం ఉన్న వాళ్ళకి ఇంకా బద్ధకం పెరిగిపోతుంది. ఎందుకంటే ఏ పని అవ్వదు వాతావరణం ఇలా ఉంటే. మరి తుఫాన్ అంటున్నారు, ఎన్ని రోజులు ఉంటుందో అయితే తెలీదు. ఇంకా బట్టలు ఏవి ఉతకట్లేదు, ఎక్కువ అయితే ఉన్నాయి. ఇంకా ఎన్ని రోజులు పడుతుందో ఏంటో తెలీదు. ఇంకా నేను ఒకటే అనుకుంటున్నాను, ఇంక ఉతికేసి ఇంకా రూమ్ లోపల వేసేసి ఇంకా ఫ్యాన్ వేసేద్దామని అనుకుంటున్నాను. ఇప్పుడు ప్రస్తుతానికి మొన్న తీసినవి అయితే అలాగే ఎండబెట్టాను. చాలా చిరాకు వస్తుంది అబ్బా, వాతావరణం ఏంటో అర్థం కావట్లేదు. ఇక్కడైతే ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ అయితే అయిపోయింది. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా నేనైతే ఇక్కడ తోటకూర పొడి చేసుకున్నాను కదా, ఇంక ఈ తోటకూర పొడి వేసేసుకుని అయితే ఇంకా నేను దోశలు వేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి. ఇలా ఏ పొడైనా పర్వాలేదు, కరివేపాకు పొడి, ఏంటది కాకరకాయ పొడి, ఇలా ఏమున్నా కూడా మనం ఇలా కొంచెం అంటే కొంచెం దోశ వేసేసుకుని పైన ఇలా పొడి జల్లేసుకుని కొంచెం ఉల్లిపాయ ముక్కలు, కొంచెం పచ్చిమిర్చి, ఇలాగా అన్నీ కొత్తిమీర ఇవన్నీ వేసుకోవచ్చు. ఇంకా అవన్నీ వేస్తే ఏంటంటే ఆ ఫ్లేవర్ పోతుంది. అందుకని నేను ఉల్లిపాయ ఇంకా ఏంటిది పొడి వేసేసుకుంటున్నాను, తోటకూర పొడి వేసేసుకుంటున్నాను. ఇంకా సింపుల్గా వేడి వేడిగా తింటే ఉందండి, ఇంకా అలా చాలా బాగుంది. ఇంకెటువంటి పచ్చడి అవసరం లేదు. ఎప్పుడన్నా మనకు పచ్చడి లేనప్పుడు, పచ్చడి ఇంకా తినాలనిపించలేనప్పుడు ఇలా ఒకసారి మీ దగ్గర ఏది ఉంటే అది పొడి, ఏ కారపొడి అయినా సరే ఇలా జల్లేసుకుని ఇంకా చక్కగా ఉల్లిపాయ వేసేసుకుని నేనైతే పైన కొంచెం బటర్ కూడా వేసేసి కొంచెం అయితే దోశలు అయితే కాల్చుకున్నాను. బాగున్నాయి, బాగా నచ్చినాయి నాకైతే. అలా వేడివేడిగా తింటుంటే అబ్బా చాలా అదిరిపోయింది ఈరోజు నా టిఫిన్ వచ్చేసి. ఇంకా వాళ్ళకైతే ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ వేసాను కదా, వీడియోలో చూసిన తర్వాత అలా అనుకుంటారు, మాకైతే సింపుల్గా వేసేసింది తినైతే చక్కగా వేసుకుందని అనుకుంటారు. ఏం చేస్తాం చెప్పండి, వాళ్ళకేమో టైం అయిపోతుంది, ఇంక తొందరగా టిఫిన్ రెడీ చేయాలి. ఇంక ఇలాంటివన్నీ కొంచెం టైం పడతాయి కదా. వీళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ఇంక దోశలు వేసుకుంటున్నాను. ఇంకొంచెం దోశ పిండి ఉంది, కావాలంటే ఇంక సాయంకాలం పిల్లలకైతే మళ్ళీ వేస్తాను. టిఫిన్ అయితే చాలా బాగుందండి వేడివేడిగా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అసలు ఈ తోటకూర పొడి చాలా వ్యూస్ వచ్చిందండి నాకు, అంత బాగా వచ్చిందన్నమాట. ఇంతవరకు ఎవరు తోటకూర పొడి చేయలేదు, కారపొడి చేయలేదని చెప్పేసి అయితే చాలామంది కామెంట్ పెట్టారు. అన్నీ అంటే నేను సక్సెస్ అవ్వడానికి కారణమైతే ఈ ఈ తోటకూర పొడి అండి. వీలుంటే ఒకసారి చూడండి, నా వీడియో చూడండి. తోటకూర పొడి అయితే చేశాను. ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలాగ మనం ఇడ్లీలో, దోశలో కానీ ఇంకా రైస్లో వేసుకుని తింటే బాగుంటుంది. చాలామందికి డెలివరీ అయిన తర్వాత బాలింతలు ఉంటారు కదా, వాళ్ళకి ప్రతిరోజు ఆకుకూర చేయడానికి అయితే కుదరదు కదా. ఇలా పొడి చేసి పెట్టేసుకున్నాం అనుకో, చక్కగా కొంచెం రైస్లో పొడి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. కాకపోతే మనం ఏ నెయ్యో వేసుకుని తింటే బాగుంటుంది. బాలింతలు అయితే కొంచెం గాను నూనె వేసుకుని కలుపుకుని తింటే చాలా బాగుంటుంది అన్నమాట. ఏమోనండి, చాలా కష్టపడి అయితే నేను వీడియోస్ చేస్తున్నాను కానీ అస్సలు ఇంకా వ్యూస్ అనేది లేదు. కాకపోతే ఇంకా నేను పట్టుదలగా చూసినా చూడకపోయినా, వ్యూస్ వచ్చినా రాకపోయినా ఇంకా నేను అయితే మానకుండా చెయ్యాలి అని అయితే నేను అనుకుని అయితే నేను వీడియోస్ చేస్తున్నాను. నాకు అస్సలు అర్థం కావట్లేదు. కొంచెంమంది ఏమీ లేదు లేని వాళ్ళు అని చెప్పి సబ్స్క్రైబ్ చేసుకుంటారు, కొంచెంమంది బాగా ఉన్నవాళ్ళు అని చెప్పి, అందరినీ అనట్లేదండి, కొంచెంమంది అయితే బాగా ఉన్న వాళ్ళని చెప్పి సబ్స్క్రైబ్ చేసుకుంటారు. అసలు ఉన్న వాళ్ళ లేని వాళ్ళ అన్నది పక్కన పెడితే చక్కగా మనకి ఈ వీడియో ఉపయోగపడుతుందా లేదా, ఇందులో మనకి ఏదన్నా ఉపయోగకరమైనది ఉందా లేదా అని సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తే బాగుండని నేను అనుకుంటున్నాను. నేనైతే చక్కగా వంటలు అవి చేసి పెడుతున్నాను కదా, వంటలు రాని వాళ్ళు చక్కగా నేర్చుకోవచ్చు. ఇంకా అదే చెప్తున్నాను కదా, ఎంత కష్టపడినా కూడా ఫలితం లేదండి, వ్యూస్ అయితే రావట్లేదు. అయినా కూడా నేను ఇంక పట్టు వదలకుండా చేసేస్తాను అనమాట. ఈరోజు పెద్ద ఏమి వంటకాలు ఏం పెట్టుకోలేదు, ఇంకా చిక్కుడుకాయ కర్రీ అయితే చేసేస్తున్నాను. ఇంకా అందుకే మీకేం చూపించట్లేదు. ఇది ఇంకా మామూలుగా తెలిసిందే కదా, ఇలా ఉప్పు నీటిలో వేసి కొంచెం సేపు ఉంచేస్తాను. అదేనండి, నాకైతే చాలా ఎంత కష్టపడుతున్నానో వ్యూస్ ఏమి రావట్లేదని చెప్పి చాలా బాధేసేస్తుంది.
అసలు ఒక్కొక్క వీడియో చూస్తే చాలామంది పెడతా ఉంటారు, అందులో ఏమీ ఉపయోగం ఉండదు, అయినా కూడా వ్యూస్ ఎక్కువ వస్తూ ఉంటాయి. ఎందుకు అందులో అంత ఏమి నచ్చేసింది అంతమంది చూసారా అని అనిపిస్తుంది. మనం ఇంత కష్టపడి ఇన్ని రకాలు చేస్తాను, ఇన్ని చేస్తాను కదా, అసలు ఏమీ ఉండదు. ఒక్కోసారి చాలా బాధ అనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే ఇంకా మనం ఒకటి అనుకున్నామంటే అది చెయ్యాలి కదా, అది పూర్తి చేయాలని చెప్పేసి నేనైతే ఎంత కష్టపడి అయితే చేస్తున్నానో. అసలు టైం ఉండదు, రెస్ట్ ఉండదు, పిల్లలతోటి ఇల్లు ఇవన్నీ చూసుకుంటూ వీడియోలు చేయడం అంటే అసలు మామూలు విషయం కాదండి. నేను అనేది ఏంటంటే మీకు ఏదో ఎంతో కొంత ఉపయోగం ఉంటే కనుక నా వీడియోస్ చూసేవాళ్ళు కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం మమ్మల్ని ఇలా కొత్త వాళ్ళని ఏంటంటే కొంచెం సపోర్ట్ చేస్తే ఏంటంటే మాకు కూడా కొంచెం బాగుంటుంది కదా. మీ అక్కో చెల్లో అనుకుని చక్కగా వీడియోస్ చూసి ఇంక సపోర్ట్ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇందులో ఏమీ తప్పు ఏదైనా కొంచెం బాధపడేలాగా తప్పుగా మాట్లాడితే సారీ అండి. కాకపోతే నా మనసులో బాధ అయితే చెప్పేసుకుంటున్నాను. ఒక్కొక్కసారి అసలు మాట్లాడడానికి అవ్వదు కదా. ఇలాగైతే ఇంక ఈరోజు వంట పెద్ద ఏమి కాదు, ఏమీ లేదు అన్నప్పుడు ఇంకా మీతో మాట్లాడతాను అనమాట. అలాగే మంచి మంచి కామెంట్స్ అయితే వస్తున్నాయి. ఆ కామెంట్స్ పెట్టిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks అండి. అదే మొన్న పచ్చి మెత్తళ్ళు అవి పెట్టాను కదా కోడిగుడ్డు, అందే ఎండిది ఎండు మెత్తళ్ళు కోడిగుడ్డు చేయడం తెలుసు కానీ ఇలా పచ్చి మెత్తళ్ళు చేయడం తెలియదు అనేసి అయితే కామెంట్ పెట్టారు. అవునండి, ఇప్పుడు అందరికీ ఎండు చేపలు అందుబాటులో ఉండవు కదా. ఒక్కొక్కసారి నేను ఎండు చేప ఉంటే అలా వేస్తాను. ఒకవేళ ఎండు చేప లేదు కానీ ఆ రోజు మనకి ఎండు చేప తినాలనిపిస్తుంది, అప్పుడు ఏం చేయాలంటే ఇలా చేపలు ఏ చేప అయినా కానివ్వండి ఇలా ఫ్రై చేసేసుకోండి. బాగా బాగా ఫ్రై చేసేసుకుని దాన్ని మనం కర్రీ కింద ఇలా మనం ఎండు చేపలు అయితే వంకాయలు వేసి ఎలా వండుతాము అలాగమాట, అలా కోడిగుడ్లు వేసి ఎలా వండుతాము అలా వండుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. అంటే చె మనకైతే మన ఊర్లో అయితే ఎండు చేపలు అలాంటివి దొరుకుతాయి, వేరే ఊర్లో అయితే దొరకవు కదా. వాళ్ళైతే ఇలా ట్రై చేసి వండుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఇంకా అలా నేను కామెంట్కి రిప్లై ఇవ్వకపోయినా కానీ ఇలాగా నేను ఈ వీడియోలో అయితే ప్రతి కామెంట్ గురించి నేను చెప్తానండి. ఆ కామెంట్ చూసినప్పుడల్లా చాలా హ్యాపీ ఫీల్ అయిపోతాను. ఎవరైనా కామెంట్ పెట్టినా లైక్ చేసినా చాలా హ్యాపీ ఫీల్ అయిపోతాను అనమాట. ఇంక ఈరోజు సింపుల్ వంటలండి, అసలు వంట చేయాలనే లేదు. ఈ చలికి ఏంటంటే చక్కగా ముడిచిపెట్టుకుని ఒక పక్కన కూర్చోవాలి అని అనిపిస్తుంది. అసలు పని చేయబుద్ధి కావట్లేదు. కానీ ఇంకా మన ఇంట్లో ఆడవాళ్ళు పని చేయకపోతే ఇంకే పని అవ్వదు కదా, ఇంకా తప్పదు కదా అనేసి ఇంకైతే ఇవన్నీ చేస్తున్నాను సింపుల్గా. ఇంకా నైట్ వచ్చేసి నా ఏదో మ్యారేజ్కి వెళ్ళాలన్నారు, ఇది ఒక్క పూటకే చేస్తున్నాను. సన్ అంటే ఈరోజు ఈవినింగ్ డిన్నర్ వచ్చి నైట్ ఏదైనా స్పెషల్గా చేద్దామని అనుకుంటున్నాను. అందుకే రైస్ కూడా చాలా తక్కువ వండాను. ఈవినింగ్ అయితే చూడాలి, ఒకవేళ ఏదన్నా వండితే కనుక నేను వీడియో పెడతాను.
అసలు షార్ట్ వీడియోకి అయితే ఇంక మామూలుగా చెప్పక్కర్లేదండి, దానికైతే బోల్డ్ టైం తినేస్తుంది. పెద్ద వీడియోకి కష్టం ఉంటుంది, చిన్న వీడియో షార్ట్ వీడియోకి కూడా కష్టం ఉంటుంది. మామూలు కష్టం కాదు. అంత కష్టపడి వీడియోస్ చేస్తుంటే కనీసం చూసిన వాళ్ళు ఒక లైక్ కూడా ఇవ్వరు అనేసి అయితే నేను బాధపడతాను. ప్లీజ్ అండి, అర్థం చేసుకుని మీరు ఒక లైక్ ఇస్తారని అనుకుంటున్నాను. ఇంకా చిక్కుడుకాయ కర్రీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ పెట్టండి, భలే బాగుంటుంది కదా. ఒక్కొక్కసారి తాలింపు వేస్తాను, ఒక్కొక్కసారి ఎటువంటి తాలింపు లేకుండా మామూలు సింపుల్గా ఇలా ఉల్లిపాయ చిక్కుడుకాయ వేసేసి అయితే చేస్తాను. ఎంత సింపుల్గా చేయనివ్వండి, ఎన్ని రకాలుగా చేయనివ్వండి, ఇంకా చిక్కుడుకాయ కూర అయితే ఇంకా అద్దరిపోతుంది, చాలా బాగుంటుంది. నాకైతే భలే ఇష్టం. ఇంక ఈరోజు చేపలామ వచ్చింది కానీ నేను ఏం తీసుకోలేదు, ఎందుకంటే వాతావరణం చల్లగా ఉంది కదా, అందుకే తీసుకోబుద్ధి కాలేదు. ఇక్కడ మా లంచ్ అయితే రెడీ అయిపోయింది, చూసేయండి ఒకసారి. సూపర్గా ఉంది చిక్కుడుకాయ ఫ్రై. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి మీకు కూడా చాలా బాగా నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. బై అండి అందరికీ.